Hello friends, welcome to S P Home Delight. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అలాగే ఈసారి శ్రీరామనవమికి మీరు చక్కగా పూజ చేసుకుని శ్రీరాముల వారి కళ్యాణాన్ని చూసి ఆ రాముల వారి ఆశీర్వాదం కూడా పొందాలని కోరుకుంటున్నానండి. ఈరోజు శ్రీరామనవమికి చలివిడి vadapappu పానకంతో పాటు ఇలా mamidikaya pulihora ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈసారి చిన్న చిన్న మార్పులతో ఈ ఒక్కటి వేసి ట్రై చేయండి. ముందుగా ఒక మామిడికాయని తీసుకొని చెక్కు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని యాక్చువల్ అయితే ఎప్పుడు మామిడికాయ తురిమి వేసుకుంటాము. ఈసారి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని ఇంకా స్మాల్ స్మాల్ పీసెస్ కింద ఇలా చాపర్లో వేసుకుని చాప్ చేసుకోండి. ఇందులో మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని చాప్ చేసుకోవాలి. ఈ విధంగా చాప్ చేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పానకం ఎలా తయారు చేయాలో చూద్దామా. ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకొని సరిపడా బెల్లం పొడి వేసుకోవాలండి. ఇలాగా ఇలా కొంచెం బెల్లం పొడి వేసుకుని అందులో యాలకులు, మిరియాలు పౌడర్ కింద చేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగి పూర్తిగా కరిగిపోయే వరకు ఈ విధంగా కలుపుకొని అంటే పానకం రెడీ అండి. ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొన్ని పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత మాత్రమే శనగపప్పు అవి వేసుకోవాలండి, లేకపోతే పల్లీలు కొంచెం పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ పోపు ఎంత బాగా వేగితే అంత రుచిగా ఉంటుందండి pulihora. అందుకు బాగా ఫ్రై అవనివ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, పోపులన్నీ ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో రెండు ఎండుమిర్చిని అలాగే ఓ మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకుంది. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చిన్న కప్పుడు కొబ్బరి తురుము వేసాను. అలాగే చాప్ చేసుకున్న మామిడి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా సగం వేసుకున్నానండి. ఇలా సగం వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఇది బాగా ఫ్రై అవనివ్వండి. ఈలోగా రైస్ని ఒక గ్లాసు రైస్కి రెండున్నర గ్లాసుల నీళ్ళు, కొంచెం పసుపు, ఆయిల్ వేసి కుక్కర్లో ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఈ పోపు కూడా వేగిపోయింది, పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాసు రైస్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ వాటర్ తీసేసి మరలా వాటర్ వేసుకొని ఒక గంట సేపు పాటు నానబెట్టుకోండి. చలివిడి కోసం ఇలాగ నానబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వాటర్ తీసేసి ఇలాగ రైస్ అంతా డ్రైన్ వాటర్ డ్రైన్ అయ్యేలాగా ఉంచి ఇప్పుడు మిక్సీలో ఈ రైస్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఏమాత్రం మెత్తగా లేకపోతే జల్లింటి పట్టుకోవచ్చు, జల్లెడ పట్టుకోండి కావాలంటే. నాకైతే అవసరం లేదు, అందుకే ఇందులో ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండి వేసుకొని ఇందులో కొంచెం కొంచెంగా బెల్లం పొడి వేసుకొని ఇలా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే వాటర్ యాడ్ చేయట్లేదు, అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. బెల్లం పొడి కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటే ఒకసారి వేసేస్తే వాటరిష్గా అయిపోతుందండి. ఇలా మెత్తగా మెదుపుకుంటూ దగ్గరికి ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. నచ్చితే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొబ్బరి కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే నేను ఇక్కడ వేయట్లేదు, అమ్మవారికి అయితే వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు నైవేద్యానికి ఎప్పుడు చలివిడి మీద నెయ్యి వేయాలండి. అలాగే నెయ్యి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని తీసుకుని చూడండి, ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. రైస్ మొత్తం ఇలా ఈ ప్లేట్లో వేసేసుకొని ఇప్పుడు చూడండి, ఇందులో కొంచెం కరివేపాకు, పోపులో కన్నా ఇలాగ రైస్లో వేడివేడి రైస్లో కరివేపాకు, అలాగే మిగిలిన మామిడి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా ఇక్కడ వేసుకొని కలుపుకోండి. మొత్తం వేయించుకునే కన్నా ఇలా కొంచెం సగం ఇందులో వేసి కలుపుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. చూడండి, ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పోపును కూడా ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవటమే అండి. కొబ్బరి మామిడి ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఈ pulihora తింటాకి చాలా అంటే చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో different different types of pulihoras ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా వాచ్ చేయండి. ఈ విధంగా నైవేద్యం కోసం pulihora ను కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వడపప్పు కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఓ త్రీ స్పూన్స్ వడపప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని వాటర్ తీసేసి మరలా వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు అరగంట నానిపోయిన దాంట్లో వాటర్ తీసేసి ఈ విధంగా పప్పును డ్రైన్ చేసుకోవాలండి. ఈ విధంగా పూర్తిగా వాటర్ అంతా ఆరిపోయే వరకు ఉంచి ఒక బౌల్లోకి తీసుకుంటే వడపప్పు ప్రసాదం కూడా రెడీ. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లో వడపప్పు, పానకం, చలివిడి సిద్ధమైపోయాయండి. అలాగే pulihora కూడా రెడీ చేసేసుకున్నాం కదా. ఈసారి శ్రీరామనవమిని ఇలా జరుపుకుంటారని కోరుకుంటూ ఆ రాముల వారి చల్లని చూపు మీపై ఉండాలని కోరుకుంటున్నాను.